బాగున్నా, బాగున్నావా? ఎంత కొన్నావు? 85. యా ఊరు మంది?
దర్గా ఉన్నూరు.
దర్గా ఉన్నూరు. ఎక్కడది? కర్ణాటక సైడా?
ఆంధ్ర కదా.
ఆంధ్రానే. ఏం చెప్పినారు ఫస్ట్ ఇది? 1,10,000 చెప్పింటే 85 కొన్నావు. బాగుతున్నాయా పనికి? 1,10,000 చెప్పింటే 85,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. మరి వీటికి 85,000 పెట్టచ్చో లేదో కామెంట్ చేసి చెప్పండి. కాళ్ళు కానీ చూసుకోవచ్చు, మంచిగా నిలగలేదు. బాగుతున్నాయన్నా? కట్టి చూసినావా?
గుంతకల్ రూట్.
86 నువ్వేనా కొనిండేదా? మీ వాళ్ళకేనా? ఏం చెప్పినారు ఫస్ట్ ఇవి? 98. 98 చెప్పింటే 86,000కి కొన్నారా? బాగుతున్నాయి సార్. కట్టి చూసిండ్రా? యా ఊరు మంది? నక్కందొడ్డి. 86,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. బాగుతున్నాయా? ఇదే పాటే.
ఇక్కడ నుంచి 50 కిలోమీటర్ గుత్తి. నాకు దొడికి పోవాలి.